ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలం గిరిగామలో దత్త జయంతి వేడుకల్లో డీసీసీబీ చైర్మన్ భోజరెడ్డి, మాజీ ఎంపీ గోడం నగేష్, మాజీ ఎమ్మెల్యే రాథోడ్ బాపురావులు కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివపార్వతి కళ్యాణం అంగరంగ వైభవంగా వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఘనంగా నిర్వహించారు. గ్రామంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా పదిహేనో వార్షికోత్సవం సందర్భంగా అగ్నిగుండ ప్రవేశం, యజ్ఞం, హోమం, కళ్యాణం నిర్వహించడం జరిగిందన్నారు. కార్యక్రమంలో జెడ్పీటీసీ రాజు, సర్పంచ్ గజానంద్, వైస్ చైర్మన్ గజు తదితరులు పాల్గొన్నారు.
ఈ గిరిగామ గ్రామంలో ప్రతి సంవత్సరం నిర్వహించే పద్ధతిలో పదిహేనవ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. నిన్నటి రోజున ఉదయం నుంచే స్వామివారి యొక్క జలాభిషేకం, గంగా నీళ్లు సేకరించి జలాభిషేకం జరిపించడం మరియు యజ్ఞశాల ప్రవేశం, యజ్ఞ కార్యక్రమం, దత్తాత్రేయ హోమ కార్యక్రమం పూర్తి చేసిన తర్వాత పార్వతీ పరమేశ్వర్ల ప్రతిరూపంగా ఈ యొక్క వీరభద్రేశ్వరుడి యొక్క సుంకు పూజ కార్యక్రమం జరిగింది. దాని తర్వాత అగ్ని ప్రజ్వలన జరిగింది. ఈ రోజు నాలుగు గంటలకే ఉదయ పూర్వము అగ్నిగుండం నుంచి ప్రవేశాలు, ఊరు గ్రామస్తులు కాకుండా తిరుగు దిక్కుల వచ్చిన వాళ్ళందరూ కూడా రెండు వేల మంది అగ్నిల నుంచి నడవడం జరిగింది.